కురవంక గ్రామ పంచాయతీ వైస్ సర్పంచ్ అయినటువంటి బైగారి భారతి గారు మా సర్పంచ్ అయినటువంటి పసుపులేటి చలపతి గారి పైన, అదేవిధంగా పంచాయతీ అభివృద్ధి పైన కొన్ని వివరణలు ఇవ్వడం జరిగింది. ఈ అంతా జరగడానికి కారణము ఆమె మీద అవిశ్వాస తీర్మానం ఒక్కటే. అవిశ్వాస తీర్మానం ఎందుకు పెడుతున్నాము అనేది ఒకసారి క్షుణ్ణంగా ఆమె కూడా అవగాహన చేసుకోవాలి. మేము రేపు పోయిన నెల మూడు మూడు నెలల క్రితం పంచాయతీలో మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో ఆయమ్మ కూడా ఉండింది. రిజర్వేషన్ కూడా పాస్ చేయడం జరిగింది. అదే రిజర్వేషన్లో ఇదే భారతి గారు చవరాలు పెట్టి వారం రోజులు కానీ ఎప్పుడైనా సరే లెటర్ రెడీ చేసి మాకు ఇవ్వండి, నేను చవరాలు పెట్టిచ్చేస్తా రిజైన్కు అని చెప్పింది. ఆ మాట చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు నిన్న నేను వారం రోజుల ముందు ఎంపీడీఓ గారికి నేను రాజీనామా పత్రం ఇస్తున్నానని చెప్పి చెప్పడం చాలా దురదృష్టకరం. ఇకపోతే మనం ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాము, ఎవరిపైన మనం నిందలేస్తున్నాము, ఎలాంటి వ్యక్తుల మీద నిందలు వేస్తున్నాం అనేది ఒకసారి ఆమె కూడా మనశ్శాంతికే చెప్పుకోవాల్సి వస్తుంది. ఎలక్షన్ ముందు రోజుల్లో ఎలక్షన్ వరకు కూడాను బాబాయ్ బాబాయ్ అంటూ వెనకంటూనే ఉండి అతని దగ్గరే ప్రతి ఒక్కటి నామినేషన్ కానించి ప్రతి ఒక్క పైసా పైసా ఖర్చు పెట్టించుకొని ఈరోజు గెలిచిన తర్వాత పది మంది వార్డు మెంబర్లు కాదని ఏకగ్రీవంగా ఆయమ్మనే మేము ఎలక్షన్ కూడా పెట్టుకోకుండా ఆయమ్మే ఉండాలనేసి ఒక ఆయన పెద్ద ఆయన వచ్చి అడిగితే సరే అని చెప్పి ఆయనకి ఇచ్చినాం. కానీ మా దగ్గర చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ టీచర్గా ఉద్యోగం చేస్తున్న అమ్మాయి కూడా ఉంది. నేను ఆ అమ్మాయికే రికమెండ్ చేస్తున్నాం జరిగింది. కానీ వేరే వాళ్ళు అందరం కలుసుకొని మా సర్పంచ్ గారి మీద అభిమానంతో అతను ఏం చెప్తే అదే అనేసి మేము అందరం ఏకగ్రీవంగా ఆ రోజు ఎన్నుకోవడం జరిగింది. అంటే నీవు అప్పుడు ఏకగ్రీవం ఎన్నుకొని పదవి వచ్చిన తర్వాత ఎక్కడో ఉన్నావు నువ్వు. ఇప్పుడు ఈరోజు పబ్లిక్లో ఇంత పాపులర్ ఫిగర్ అయిపోయినావు అంటే ఆ భిక్ష చలపతి గారు పెట్టిండేదని ఒకసారి నువ్వు కూడా గమనించుకోవాలమ్మా భారతి గారు అనేసి మేము కోరుతున్నాం. ఇంకో విషయంలో ఇప్పుడు చెప్పుకుంటా పోతా ఉంటే అవినీతి అనింది. అవినీతి అంటే మేము ఇరవై ఒకటిలో ఎలక్షన్లో గెలిచినప్పటి నుంచి నువ్వు వైస్ సర్పంచ్గా ఉన్నావు, చలపతి గారు సర్పంచ్గా ఉన్నారు, మీరిద్దరే భాగస్వాములు ఉన్నారు, సెక్రటరీలో అన్నారు. సెక్రటరీ వచ్చి ఫస్ట్ సెక్రటరీ, రెండో సెక్రటరీ, మూడో అందరూ ఉన్నా కూడా మీరిద్దరూ ఉన్నారు. కాబట్టి చలపతి గారు మీకు ఇంత పంచాయతీ డబ్బులు దుర్వినియోగం చేస్తున్నాడని నీ దృష్టికి వచ్చిన తర్వాత కళ్ళు మూసుకోకుండా అప్పుడులో ఉన్నటువంటి పది మంది అంటే ఐదు మంది మహిళా వార్డు మెంబర్లు ఉన్నారు. మాకైతే వద్దు చెప్పొద్దులేండి, మహిళా వార్డు మెంబర్లను కూడా పిలిచి అమ్మ ఈ మాదిరి ఇట్లుంది, ఇట్లా జరుగుతూ ఉండాది, నన్ను కూడా లెక్క చేయకుండా అవినీతి పాల్పడుతున్నాడు మన సర్పంచ్ గారు, కాబట్టి అతను చేస్తున్నటువంటి ఈ దుర్వినియోగాన్ని అరికట్టాలంటే మీరు కూడా నాకు సహకరించాలనే ఉద్దేశంతో ఏ ఒక్కరికన్నా నువ్వు తెలియజేసినావా? నువ్వు చదువుకున్నావు, నీకు రాజకీయం తెలుసు.